ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నామినేటెడ్ పోస్టుల భర్తీ ప్రక్రియ జనసేన పార్టీలో తీవ్ర కలకలం రేపింది. ముఖ్యంగా శ్రీకాళహస్తి ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ పదవికి కొట్టే సాయి ప్రసాద్ను ఎంపిక చేయడం పైన సర్వత్రా సొంత నాయకులే తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ విషయంలో శ్రీకాళహస్తి నియోజకవర్గ మాజీ ఇన్ఛార్జ్ వినూత కోట ఏకంగా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్కే బహిరంగ లేఖ రాయటం ఒక గమనార్హం అని చెప్పుకోవాలి. కొట్టే సాయి ప్రసాద్పై తీవ్ర ఆరోపణలు చేసిన వినూత కోట మహిళలంటే కనీస గౌరవం లేనటువంటి వ్యక్తికి పవిత్ర పుణ్యక్షేత్రం అయినటువంటి శ్రీకాళహస్తి ఆలయ చైర్మన్ పదవి ఇవ్వడం సమంజసం కాదు అని ప్రశ్నించారు. గతంలో తనపైన జరిగినటువంటి రాజకీయ కుట్రలో సాయి ప్రసాద్ ఒక కీలక వ్యక్తి. ఈ విషయాన్ని పార్టీ కేంద్ర కార్యాలయానికి పవన్ కళ్యాణ్కు, నాదెండ్ల మనోహర్ గారికి ఆధారాలతో సహా తెలియజేశానని వినోద్ కోట తన లేఖలో తెలియజేశారు. అయితే తనను రాజకీయాలకు దూరం చేయడానికి కుట్రలు పన్నినటువంటి వ్యక్తికి ఇంత పెద్ద పదవి ఇవ్వటం పైన ఆమె తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేశారు, తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అయితే నియోజకవర్గంలో ఎన్నో ఏళ్లుగా కష్టపడుతున్నటువంటి అర్హులైనటువంటి నాయకులు చాలామంది ఉన్నారని, వారిని గుర్తించి పదవులు ఇవ్వాలని ఆమె పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేశారు. తన నిర్ణయాన్ని పునరాలోచించుకోవాలని కోరారు. త్వరలో ఈ వివాదానికి సంబంధించినటువంటి అన్ని ఆధారాలను మీడియా ముందు పెడతానని వినూత కోట సంచలన ప్రకటన చేయడంతో ఈ వ్యవహారం ఇప్పుడు జనసేన పార్టీలో అంతర్గత విభేదాలకు అద్దం పడుతుంది. పవన్ కళ్యాణ్ ఈ వివాదాన్ని ఎలా పరిష్కరిస్తారు అనేటటువంటి దాన్ని ఇప్పుడు అందరూ కూడా ఆసక్తికరంగా చూస్తున్నారు. చూద్దాం.